Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో జొన్న రొట్టెలను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలామంది జొన్న రొట్టెలు చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ జొన్న రొట్టెల్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ఈ జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం 1 కేజీ జొన్నల్ని తీసుకొని 1 కేజీ జొన్నలకి 1 కేజీ బియ్యంని కూడా తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పూర్తిగా ఆరనిచ్చి మిల్లులో పిండిని పట్టించుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని ఒక బేషన్లోకి తీసుకొని ఈ పిండిని కలుపుకోవడం కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని అందులోకి వాటర్ని వేసుకొని వాటర్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. అలా మరిగించుకున్న ఈ వాటర్ని కొంచెం కొంచెం ఆ పిండిలోకి వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ వాటర్ మొత్తం ఒకేసారి వేసి కలుపుకోకూడదండి. మనం చెక్కల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా ఈ పిండి మొత్తం కలిసే వరకు తడుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకుంటూ దీని మొత్తాన్ని ఒక ముద్దలా ఫామ్ అయ్యే వరకు కలుపుకొని ఒక పక్కకి పెట్టుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక పక్కకి పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ కొంచెం కొంచెం వేడి నీళ్ళని చల్లుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి జొన్న రొట్టెలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి ఈ జొన్న రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం పిండి కలుపుకునేటప్పుడే దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ని చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వాటర్ని చల్లుకుంటూ చూసారు కదా, పిండి అనేది మనకి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కలుపుకున్న ఈ పిండిని చపాతీ ముద్దలా రౌండ్గా ప్రెస్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని ఇలా వెడల్పుగా ప్రెస్ చేసుకొని ఒక పక్కకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఈ జొన్న రొట్టెను కాల్చుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఈలోపు జొన్న రొట్టెని ప్రెస్ చేసుకోవడం కోసం ఒక కవర్ని తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ జొన్న రొట్టెని తిప్పుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మన చేతికి పిండి అతుక్కోకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ని కానీ లేదంటే ఆయిల్ని కానీ చేతిని తడి చేసుకుంటూ ఈ జొన్న రొట్టెని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ రొట్టెని మనం ఫ్లిప్ చేసుకొని రెండో వైపుకు మళ్ళీ టర్న్ చేసుకొని అటు కూడా పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఈ జొన్న రొట్టెని మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి.
జొన్న రొట్టెల్ని ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తున్నట్టయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ రొట్టెని ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఈ జొన్న రొట్టెని పెనం మీద వేసుకోవడం కోసం తీయడానికి ఇబ్బంది అవుతుంది కదా, అలాంటి వాళ్ళు ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం నూనెను అప్లై చేసుకున్న తర్వాత ఆ ప్లేట్ మీదకి ఈ జొన్న రొట్టెని మొత్తాన్ని వేసుకొని పైన కవర్ని తీసేయాలి. ఇలా నిదానంగా కవర్ని తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ని మనం ప్యాన్ మీదకి వేసుకోవాలి. చూసారు కదా, మనకి రొట్టె అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ జొన్న రొట్టెని నిదానంగా కాలనివ్వాలి. ఈ జొన్న రొట్టెని మనం పిండి కలుపుకునేటప్పుడు ఇక్కడ సాల్ట్ని కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. సాల్ట్ నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా మనకి ఈ రొట్టె అనేది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఈవెన్గా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో ఈ జొన్న రొట్టె అంచులు అనేవి కాలడం కోసం చుట్టూ ఎడ్జెస్ని కూడా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ జొన్న రొట్టెని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన వాటిని కూడా ఇలానే కాల్చుకొని వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే జొన్న రొట్టెలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ జొన్న రొట్టెల్ని మనం వెజ్, నాన్ వెజ్ ఏ కర్రీస్లోకైనా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.